ఎన్నో శాసనాలు ఆధారాలకు నిలయమైన ఈ గుత్తికోటను ఎవరెవరు పరిపాలన చేశారు అంటే అనేక ఆధారాలు వెలుగులోకి వచ్చాయి. రాజులు రాజ్యాల వారీగా లభించిన ఆధారాలను పరిశీలిస్తే సామాన్య శకానికి ముందు 250 బీసీలో మౌర్యుల రాజైన అశోకుని పాలన వలన ఈ ప్రాంతంలో బౌద్ధమత ప్రాబల్యం పెరగడం వల్ల ధర్మశాసనాలు శిలాశాసనాలు అయినట్లు చరిత్రకారుల అభిప్రాయం. 250 బీసీ నుండి 200 బీసీ మధ్యకాలంలో హేమావతి శాసనాల ప్రకారము శాతవాహనుల తర్వాత చోటకోలులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. సామాన్య శకం తర్వాత 610 ఏడు నుండి 650 ఏడి మధ్య కాలంలో బాదామి చాళుక్యులు, 8వ శతాబ్దంలో నోలంబ పల్లవులైన విజయాదిత్య సత్యశ్రేణులు, 940 ఏడి ప్రాంతంలో రాష్ట్రకూటుల వద్ద సామంతులైన నోలంగులు ఈ గుత్తికోటను కొంతకాలం పరిపాలించినందుకు ఈ ప్రాంతానికి నోలంబవాడి అనే పేరు వచ్చింది. 950 ఏడీలో పశ్చిమ గంగరాజులు స్వాధీనపరుచుకున్న తర్వాత 973 ఏడీలో రెండవ నరసింహుడని గంగావంశపు రాజు తాను గుత్తి గంగరాజునని సగర్వంగా చెప్పుకున్నాడు. 1070లో పశ్చిమ చాళుక్యులు చోళులను జయించి గుత్తిని హస్తగతం చేసుకున్న తర్వాత 11, 12 శతాబ్దాలలో గుత్తికోట ప్రాకారాలను నిర్మించారు. 12వ శతాబ్దంలో హొయసల వీరబల్లాలుడు పరిపాలన తరువాత దేవగిరి యాదవులు ఈ రాజ్యాన్ని కైవసం చేసుకుని పెనుగొండకు విస్తరించారు. వారి తర్వాత గుత్తి రాజ్యం విజయనగర రాజుల అధీనంలోకి వెళ్ళింది.